ఈ అంత్యకాల దినాలలో, అపాయకరమైన దినాలలో దేవుడు మాట్లాడుచున్న మాట, దేవునికి లోబడియుండుడి, అపవాదిని ఎదురించుడి అంటూ ఉన్నాడు. సాతానుగాడు అనేకమైన చిక్కులు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ దేవునికి, దేవుని మాటకి లోబడి ఉంటే గనుక అపవాదిని ఎదురించవచ్చు. ఎందుకంటే మొదటి పేతురు ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటూ ఉన్నారు, లోకమందు మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చుచున్నవి అని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదురించుడి అంటూ ఉన్నాడు. ఎఫెసీ నాలుగు ఇరవై ఏడవ వచనంలో అపవాదికి చోటియ్యకుడి అంటూ ఉన్నాడు. నిజముగా దేవుని యొక్క సన్నిధానంలో ఉన్న మనం ఈ దినం దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. దేవునికి లోబడి ఉంటే అపవాది తంత్రములన్నిటినీ మనం జయించవచ్చు. సాతాను గాని యొక్క చరిత్ర మనం చూచినట్లయితే వాడు యుక్తిపరుడు, మారువేషగాడు, అబద్ధికుడు, పాపి, శోధకుడు, గర్విష్టి, నిందించువాడు. సాతాను చేసే పనులు కూడా చూస్తే దేవుని ఆజ్ఞలను ప్రశ్నిస్తాడు, అబద్ధపు వాగ్దానాలు చేస్తాడు, దేవుని మంచితనం గురించి సందేహాలు కల్పిస్తాడు, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా అబద్ధాలు చెప్పమని ప్రోత్సహిస్తాడు, రోగాలతో బంధిస్తాడు, హృదయం నుంచి దేవుని వాక్యాన్ని తీసేస్తాడు, మోసగించాలని అబద్ధాలు చేస్తాడు, వ్యక్తిలోనికి వెళ్ళి నమ్మక ద్రోహం చేయమని ప్రోత్సహిస్తాడు, పరిచర్యను నిరోధిస్తాడు, దేవుని బిడ్డలతో పోరాడుతాడు. సాతాను పట్ల మన ప్రతిస్పందన ఎలా ఉండాలంటే అతని ఆలోచనలు మనం గ్రహించాలి, అవకాశం ఇవ్వకుండా చూసుకోవాలి. అందుకంటూ ఉన్నాడు, అపవాదికి చోటు ఇయ్యకుడి అంటాడు. విశ్వాసముతో ఎదిరించాలి, విశ్వాసమందు స్థిరులై వారిని ఎదిరించడు అంటాడు. దేవునికి విధేయత చూపాలి, దేవుని వాక్యముతో వానిని జయించాలి. వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి వానిని జయించి ఉన్నారు అంటే యేసు క్రీస్తు రక్తముతో వానిని జయించాలి. మీరు అపవాది తంత్రములు ఎదురించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి అంటూ ఉన్నారు. అంటే దేవుని సర్వాంగ కవచము ధరించుకుని వానిని జయించవచ్చు. ఇవన్నీ మరి దేవునికి లోబడి ఉండి ఇవన్నీ మనం ఎదుర్కొని దేవుడిచ్చే ఆ గొప్ప బహుమానాన్ని పొందుకుందామండి. ఈ యొక్క ఉదయకాలం దేవుడు మాట్లాడుచున్నాడు, దేవునికి లోబడి ఉండుడి, అపవాదుని ఎదురించుడి అంటూ ఉన్నారండి.
దేవా, ఈ దినం మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలయ్యా. నీకు లోబడి ఉండి అపవాదిని ఎదిరించవచ్చని ఆయన అనేకమైన ఆత్మీయ ఆత్మీయమైన సత్యాలను మాకు తెలియజేసిన దేవుడు. వాక్యమైన ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి. నాయన, అపవాదికి దూరమై ఉండి నీకు లోబడి ఉండి ఆ గొప్ప ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయండి. అంత్యకాల దినాలలో ఏ ప్రలోభాల చేత సాతానుగాడు మమ్మల్ని ప్రభ ఏలుబడి చేయాలని ఆలోచన కలిగి ఉన్నాడు, వాడి యొక్క కుయుక్తులన్నీ మేము తిరిగి నీ నామంలో దాన్ని ఎదిరించి నాయన నీకు మహిమకరంగా మరి నాయన మా జీవితాలకి నాయన మేలుకరంగా మేము బ్రతుకుచూ ముందుకు కొనసాగడానికి మీరు మాకు సహాయం చేయమని ఈ దినమంతా నాయన నీ సన్నిధి, నీ కృప, నీ కాపుదల మాకు తోడుగా ఉంచి అపవాది తంత్రముల నుంచి మమ్మల్ని కాపాడి రక్షించి సంరక్షించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. Thank you. May God bless you all.